మాట్లాడుతున్నాడు చూడండి చూడండి ఎట్లా క్లాత్ లేపి చూడండి, ఫోన్ లాగుతున్నాడు.
మా ఇద్దరికి హిందీ రాదు. మెల్లగా జరిపి కలర్ ఈ కలర్ అంటే హ్మ్.
అదిగో చూడండి ఎట్లా పెడుతున్నాడు, హ్యాండ్స్ క్లాత్ కిందికే పోతున్నాయి వాడివి. నాకంత డౌట్ రాలేదు కానీ అక్క అక్కడే ఉండడం వల్ల హ్యాండ్స్ ఊరికే కిందికి పోతున్నాయి.
హ్మ్. అగో అగో పెట్టేసిండు చూడు ఇప్పుడు క్లియర్‌గా కొంచెం just.
Hello people, welcome back to my channel. ఇవాళ వీడియో అయితే చాలా ఇన్ఫర్మేటివ్గా ఉండబోతుంది. మీ అందరితో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాము. చాలా మీకు థంబ్నైల్ చూస్తేనే అర్థమైపోయి ఉండొచ్చు. మేమిద్దరం ఒకటి లైవ్గా ఎక్స్పీరియన్స్ చేశాను నేను ఫస్ట్ టైం నా లైఫ్లో. ఫస్ట్ టైం కాదులేండి, ఇంతకు ముందు కూడా నాకు అలాంటి కొన్ని ఇన్సిడెంట్స్ అయ్యాయి. బట్ ఇది క్యాప్చర్ చేయగలిగాను, ఎందుకంటే షాప్లో కెమెరాస్ ఉన్నాయి కాబట్టి కొంచెం మనకి తెలిసింది. అదేంటిది అనేది వీడియో ఎండ్ వరకు చూడండి. అండ్ మేమిద్దరమే ఉన్నాం అప్పుడు షాప్లో. అలా అవుతున్నప్పుడు నేనైతే అస్సలు గుర్తుపట్టలేదు. అక్కనే చూసి అంటే అది అవుతుంది జరుగుతుంది అని గుర్తుపట్టి ఇమ్మీడియట్గా రెస్పాండ్ అయినందుకు ఫోన్ కొంచెం బతికింది అక్క ఫోన్. అదేంటి ఎలా తెలుసుకుంది అవన్నీ మీరు చూడాలనుకుంటే ఎండ్ వరకు చూడండి. చాలా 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 నాకైతే చాలా ఇంట్రెస్టింగ్ ఇలాంటి మ్యాటర్స్. ఎండ్ వరకు మిస్ అవ్వకుండా చూడండి. ఫస్ట్ మొబైల్ లొకేషన్ ఎక్కడుండే, మనం ఫోన్ ఎక్కడ పెట్టినామని తెలియడానికి ముందు మేమైతే రివైండ్ చేసి చూసుకున్నాము. ఫోన్ ఇక్కడ ఉందన్నమాట. అక్క ఇప్పుడు ఒక ఆంటీతో మాట్లాడి నెక్స్ట్ నాకు ఇస్తుంది. నేను మాట్లాడడానికి ఫోన్ని కొంచెం ఇలా మూవ్ చేస్తాము, మిషన్ కిందికి ఇలా పెట్టేస్తుంది అనమాట. అక్కడే ఉండే ఫోన్, మళ్ళీ మేము దాన్ని మూవ్ కూడా చేయలేదు, తీయలేదు, అక్కడే ఉండే ఫోన్. మీకు ఫస్ట్ లొకేషన్ అర్థం కావాలని క్లిప్ అయితే యాడ్ చేశాను. ఇప్పుడు తను మాట్లాడేసి దాన్ని ఫోన్ని కిందికి మూవ్ చేస్తుంది చూడండి. తర్వాత లొకేషన్ చూస్తే మీరే షాక్ అవుతారు. చూడండి, బాగా అబ్జర్వ్ చేయండి. ఇలా కిందికి మూవ్ చేసింది అంతే. లొకేషన్ మేము చేంజ్ కూడా చేయాలి, అక్కడే ఉండే ఫోన్.
సో
ఫ్రాక్ స్టిచ్ చేసి చూపిస్తున్నావా కెమెరాకి?
<laughs> మీ మమ్మీకి చూపిస్తున్నా.
నువ్వు ఫస్ట్ వాడిని చూడంగానే వాడి అంటే ఆ ఫేషియల్ ఎక్స్ప్రెషన్స్ ఏమనుకున్నావు వాడిని?
వాడిని చూస్తాను ఏదో బచ్చగాడు అనుకున్నా, చిన్న పిల్లగాడు అని. కానీ దొంగోడు అనుకోలే.
<laughs> నేనైతే ఫస్ట్ వాడిని చూసి అయ్యో పాపం వాళ్ళ మమ్మీ కోసం తీసుకెళ్తున్నట్లున్నాడు, ఏవో డ్రెస్సెస్ అంటే లైనింగ్ క్లాత్స్ చెప్తాం కదా నార్మల్గా.
హ్మ్.
ఇప్పుడు నేనైనా మా హస్బెండ్కో మా బ్రదర్కో ఎవరికైనా చెప్తాం కదా, అట్లా చెప్తే వచ్చినాడేమో అని నేను అనుకున్నా.
నేను కూడా అట్లనే.
పింక్ కలర్ క్లాత్ చూసారా వాడు ఎంత మంచిగా ఫోన్ మీద అండ్ వాడికి దగ్గరలో పెట్టుకున్నాడో. వాడికి నేను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా, ఎవడు అంటే క్లాత్ నార్మల్గా ఎవరైనా లైనింగ్ క్లాత్స్ కోసం వస్తే చిన్న క్లాత్ తెచ్చుకుంటారనమాట, చూసి అదే సేమ్ కలర్ కావాలి అని.
ఇప్పుడు చూడు.
వీడు ఏ క్లాత్ తెచ్చుకోకుండా ఆ కలర్ కావాలి ఈ కలర్ కావాలి అని అంటున్నాడు.
అది కావాలి, ఇది కావాలి. మా ఇద్దరిని మొత్తం అటు ఇటు తిప్పేసిండు ఒక పది నిమిషాల వరకి.
అది చూడండి, వాడు మంచిగా పింక్ కలర్ది క్లాత్ దా ఫోన్ సైడ్కి ఇట్లా పెట్టేసుకున్నాడు మంచిగా, దాని మీద ఫోన్ మీద వేసేసినాడు ఆ క్లాత్ని.
హ్మ్.
మేము అటు తిరగంగానే దాన్ని ఇంకా ఆయన పని స్టార్ట్ చేశాడు. మీరు చూడండి ఇప్పుడు
వాడు చెయ్యి గమనిస్తే అర్థమైతది క్లియర్‌గా.
ఆ పింక్ కావాలన్నాడు, మళ్ళీ బ్లూ అన్నాడు. మాకు అర్థం కాలేదు. మేమేమో ఆయన ఆయన హిందీ మాట్లాడుతున్నాడు చూడండి చూడండి ఎట్లా క్లాత్ లేపి చూడండి ఫోన్ లాగుతున్నాడు.
మా ఇద్దరికి హిందీ రాదు. మెల్లగా జరిపిండు.
అంతలో అక్క చూసింది, స్టాప్ చేసేసినాడు. మళ్ళీ డైవర్ట్ చేస్తున్నాడు. ఇంకో ఈ కలర్ కాదు, నాకు వేరే కలర్ కావాలి, బిస్కెట్ కలర్ కావాలి అని అన్నాడు.
నేనేమో లైనింగ్లు అన్నీ అమ్ముడు పోయేటట్టున్నాయని హ్యాపీగా ఫీల్ అయినా.
<laughs> వాడు అన్ని లైనింగ్ క్లాత్స్ తీస్తుంటే అమ్మో అన్ని కొనుక్కుంటాడేమో అనుకుందంట అక్క. మీ మమ్మల్ని అడుగు చూడండి ఎట్లా హ్యాండ్స్ కిందకి పెడుతున్నాడు, ఆయన క్లాత్స్ కిందకే పెడుతున్నాడు. మేమేమో ఆయనకి హిందీ రావట్లే కదా పాపం, మాకు కమ్ మాతో కమ్యూనికేట్ చేయడానికి అతను చాలా కష్టపడుతున్నాడు, భయపడుతున్నాడు అని తర్వాత తెలిసింది మాకు. మాట్లా మాట్లాడడమే ఆయన ఇట్లా తడబడుతూ మాట్లాడుతున్నాడు. మేమేమో ఆ కలర్స్ ఈ కలర్స్ అని వెతుకుతున్నాం ఇద్దరు.
నా ఫోన్ అయితే గాయబ్ అయ్యేది ఆ రోజు.
ఇంకా వాడు బిస్కెట్ కలర్ అంటున్నాడు, ఆరెంజ్ కలర్ అంటున్నాడు, బ్లూ, బ్లాక్, పింక్, వాడు తీయని కలర్ లేదు. అవన్నీ మేము వెతుకుతున్నాం. పింక్ తీసేస్తే ఈ పింక్ కాదు, డిఫరెంట్ షేడ్ అన్నట్లుగా చెప్తున్నాడు. అయ్యో ఆ షేడ్ మా దగ్గర లేదు అని మేము అంటున్నాం.
హ్మ్. ఇంకా నేనేమో ఇది తీస్తాడులే నేను మంచిగా కట్ చేయొచ్చు, మీటర్ మీటర్ అడుగుతున్నాడు కదా అని నేను కూడా కట్టింగ్కి కూర్చున్నా.
అక్కేమో అక్కడే ఉంది. ఆ!
ఇంకా
కట్ చేసేసింది కూడా వన్ మీటర్ కట్ చేసి పా నిజ వాడు కట్ చేయమన్నాడు చెప్పాలంటే. నన్ను డైవర్ట్ చేస్తున్నాడు, అక్క అక్కడే ఉంది. వాడు ఇంకా పని కాదనుకున్నాడో ఏమో.
చేయమన్నాడు. కానీ పింక్ కలర్ది లైనింగ్ మొత్తం ఇట్లా క్లమ్జీ వేసేసిండు. దాన్ని చూడంగానే డౌట్ వచ్చింది, వీడేదో ప్లాన్ చేస్తున్నాడు అని. ఎవ్వరు ఇంతవరకు అంత గలీజ్ చేయలే లైనింగ్ని.
లైనింగ్ క్లాత్స్ నార్మల్గా ఎవరు టచ్ చెయ్యరు. వాడు వచ్చి మొత్తం ఇట్లా అన్ని పెట్టుకుంటున్నాడు దాని మీద. మీరు అబ్జర్వ్ చేస్తే కనిపిస్తుంది అక్కడ అన్ని పెట్టుకున్నాడు మంచిగా నీట్గా ఫోన్ మీద. వాడు ఈజీగా తీసుకునేలాగా పెట్టుకున్నాడు. అక్క కట్ చేసినప్పుడు ఇట్లా అడ్డంగా పెట్టుకుంటుంది చూడండి క్లాత్. అప్పుడు మళ్ళీ హ్యాండ్ కిందకి పెట్టి తీయాలని ట్రై చేస్తాడు వాడు. ఇప్పుడు అక్క కట్ చేసేటప్పుడు క్లాత్ ఇట్లా పెడుతుంది అడ్డంగా తనకి అక్కడికి. అదిగో ఇప్పుడు కట్ చేస్తుంది కదా.
కానీ నాకు అప్పుడే డౌట్ వచ్చింది. అగో అప్పుడే డౌట్ వచ్చింది, ఎందుకో వీడు నా ఫేస్ చూసినా అర్థమైపోతుంది, చిరాకు ఫేస్ పెట్టింది.
<chuckles> వాడు అన్నీ అట్లా పడేస్తుంటే అక్కకి డౌట్ వచ్చింది. నేనేమో వాడు ఆ కలర్ ఈ కలర్ అని నన్ను డైవర్ట్ చేస్తూనే ఉన్నాడు. నేనేమో పాపం వీడు క్లాత్ తీసుకురాకుండా
అగో అది చూడు, పింక్ లైనింగ్ని చూడండి ఎట్లా వేసేసిండో మొత్తం.
మొత్తం ఇట్లా తీసి ఇట్లా పడేసినాడు. అంటే మంచిగా ఫోన్ ఈజీగా తీసేసుకునేలాగా మంచిగా అన్ని ఏర్పాట్లు చేసుకున్నాడు ఆయన. చూడండి ఎట్లా పెట్టుకున్నాడు ఆ బ్లూ.
ఇంగో ఇంకా నేను ఆ పింక్ నాకు కోపం వచ్చి పింక్ లైనింగ్ పక్కకు పెట్టేసి సెట్ చేద్దామని తీసిన.
ఇక అట్లా తీయంగానే అక్క కోపం వచ్చేసింది, ఏంది ఇట్లా తీసి పడేస్తున్నాడు అన్నీ అని. అప్పుడు మళ్ళీ వేరే క్లాత్ ఆ వాడు కట్ చేసిన క్లాత్ ఉంటుంది కదా, మంచిగా తీసి ఫోన్ మీద
కట్ చేసిన క్లాత్ అగో బ్లాక్. Harshitha phone అక్కడనే ఉంది. ఫోన్స్ డౌట్ వచ్చి చూసిన, Harshitha ఫోన్ అక్కడ ఉంది, నా ఫోన్ ఏది అని
వెతుకుతుంది.
ట్రై చేస్తున్నా ఇంక అప్పటి నుంచి.
ఫస్ట్ ఆ పింక్ మొత్తం ఫోల్డ్ చేసి పెట్టేస్తుంది. అట్లా క్లమ్జీ క్లమ్జీగా చేస్తే అవి మళ్ళీ ఫోల్డింగ్ పోతుంది అనమాట.
ఒక్కసారి రా పోతే రాదు.
అందుకే నీట్గా ఫోల్డ్ చేసుకుంటుంది. ఫోల్డ్ చేసుకుంటూనే అబ్జర్వ్ చేస్తుంది వాడిని. ఎందుకు డౌట్ వచ్చేసింది అక్కకి అట్లా ఫోల్డ్ చేయను కదా.
ఫోల్డింగ్ దగ్గరనే డౌట్ వచ్చింది.
మళ్ళీ ఎట్లా డౌట్ వచ్చింది?
తర్వాత వాడు ఏది కలర్ ఈ కలర్ అంటే హ్మ్.
అదిగో చూడండి ఎట్లా పెడుతున్నాడు హ్యాండ్స్ క్లాత్ కిందికే పోతున్నాయి వాడివి. నాకంత డౌట్ రాలేదు కానీ అక్క అక్కడే ఉండడం వల్ల హ్యాండ్స్ ఊరికే కిందికి పోతున్నాయని
హ్మ్. అగో అగో పెట్టేసిండు చూడు ఇప్పుడు క్లియర్‌గా కొంచెం జస్ట్ మిస్ నా ఫోన్ పోయేది.
ఆ, అట్లా హ్యాండ్ కిందికి పెడుతున్నా.
నేను ఆ పింక్ కలర్ లైనింగ్ తొందర తొందరగా పెట్టేసి ఆ ఫోన్ చూస్తున్నా చూద్దామని ఇంక ట్రై చేసిన.
అది ఫోల్డ్ చేసేసింది ఫాస్ట్గా. మీరు అబ్జర్వ్ చేయండి వీడియోని బాగా, వాడి హ్యాండ్స్ని ఎట్లా వేస్తున్నాడు అనేది మీరు మళ్ళీ మళ్ళీ అయినా చూడండి, మీకు బాగా అర్థమవుతుంది.
నాకు డౌటొచ్చింది. ఇంకా క్లియర్‌గా డౌటొచ్చింది. వాడు నా ఫోన్ దొబ్బేసిండేమో అనుకున్నా నేనైతే.
అది ఫోల్డ్ చేస్తూ కళ్ళు చూస్తుంది.
అగో నా కళ్ళు చూషినా. నా ఫోన్ ఆ! హర్షి ఫోన్ అక్కడుంది. నా ఫోనే కనబడతలేదు అనేది నా మైండ్‌లో నేను నేనే ఆలోచిస్తున్నా. కానీ వాడు దొంగోడా కాదా అని డౌటుండే.
డైరెక్ట్గా చెప్పడానికి కొంచెం భయం, హెజిటేట్ అయినావు.
హ్మ్.
అదిగో ఫోన్ వెతుకుతుంది చూడండి, అది ఎక్కడి నుంచి, అదిగోండి మీ ఫస్ట్ చూపించిన ఫోన్ ఎక్కడుండే, ఇప్పుడు ఫోన్ ఎక్కడి నుంచి వచ్చిందో చూడండి, మళ్ళీ రివైండ్ చేసి చూడండి.
ఇగో అప్పుడు ఎతుకుతున్నా.
సో వీడియో మొత్తం చూసారు కదా, మీకు అర్థం అవ్వకపోతే మా మేము మేము ఎక్స్ప్లెయిన్ చేసిన అర్థం కాకపోతే ఒకసారి మళ్ళీ రివైండ్ చేసి చూడండి. ఆయన క్లాత్స్ ఎట్లా, ఆయన క్లాత్స్ ఎంత మంచిగా ఇక్కడ ఉన్న ఫోన్ మీద క్లాత్ వేసుకొని క్లాత్ కింద నుంచి ఫోన్ లాగినాడు.
క్లియర్‌గా చూడండి. ఇక్కడికి తీసుకొచ్చిండు.
ఇంకా జస్ట్ మిస్ పాకెట్లో పెట్టుకోవడం ఒక్కటే తక్కువ, ఆయన పాకెట్ దగ్గర ఉంది ఆల్మోస్ట్.
<chuckles> నాకెన్ నాకెందుకంటే ఫస్ట్ ఈ షాప్ తీసుకున్నామా ఫోన్ గూడా అదే విధంగా పోయిందని చెప్పింది.
చూడండి
నా మైండ్‌లో కొంచెం డౌటొచ్చింది.
అప్పుడప్పుడు అట్లా మన సిక్స్త్ సెన్స్ చెప్తుంటది కదా, అట్లా చెప్పింది అక్క ఆ రోజు.
<laughs>
లేకపోతే ఫోన్ పోయేది. ఇంకా ఫోనే కాదు, ఇప్పుడు మేము ఇద్దరం గర్ల్సా ఉన్నాము, చైన్స్ అవి ఉంటాయి మా దగ్గర, ఎవరు గుంజుకుపోయినా తెలీదు. కెమెరాస్ ఉన్నాయి కాబట్టి కొంచెం వాడి ఫేస్ని కూడా రివీల్ చేద్దామని అనుకుంటున్నాం మేమైతే.
హ్మ్.
అంటే బ్లర్ చేయాలని అస్సలు అనుకోవట్లే.
మీరు గూడా కొంచెం ఆలోచించి ఆ!
వాడు ఇంకెక్కడైనా కనిపిస్తే కూడా జాగ్రత్తగా ఉండండి మీరు.
బాయ్స్‌ని రానీయకండి.
మెయిన్ థింగ్ గర్ల్స్ దాంట్లోకి అస్సలు రానివ్వకండి.
రావచ్చు కానీ చూసి.
సో అంతే, వీడియో నచ్చిందని అనుకుంటున్నాము. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.
షేర్ చేయండి.
నన్ను సపోర్ట్ చేసిన వాళ్ళందరికీ thank you. మళ్ళీ కలుద్దాం, bye.
Bye bye.